పరిస్థితులు ధర్మాన్ని అధర్మాన్ని నిర్ణయిస్తాయి, శాస్త్ర గ్రంథాలు నిర్ణయించవు, గుర్తుపెట్టుకోండి. సత్యం ఎప్పుడూ శాశ్వతం, కానీ ధర్మం కాలాన్ని బట్టి మారుతుంది. మా కళ్ళ ముందు మేము చూసామమ్మా, మా చిన్నతనంలో పిల్లల్ని కనొద్దు, పిల్లల్ని కనొద్దు, చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం, మేమిద్దరం, మాకిద్దరు, ఓ చంపేశారు పట్టుకుని ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రులు స్వయంగా చెబుతున్నారు, దయచేసి నలుగురిని కానండి. కాలం మారింది, ధర్మం మారింది చూడండి, కనమని చెబుతున్నారు ఈవేళ. వాళ్ళని తప్పు పట్టక్కర్లేదేమో పరిస్థితులు. ఎందుకంటే చైనా సహా జపాన్ సహా అన్ని దేశాల్లో వృద్ధులు పెరిగిపోయారు. ఎవరు వీళ్ళు ఇద్దరిని కానండి అంటే వాళ్ళు తెలివి, మేము అసలే కానం అన్నారు, అంతే గొడవ లేదు. ఇంకా ఇప్పుడు ఇంకా ముదిరిపోయింది జాతి, మేము పెళ్ళే చేసుకోం, రకరకాలు తయారయ్యారు. మనకి భోగాలు కావాలి, బంధాలు అక్కర్లేదు. బంధం ఎందుకు ఉండదండి భోగం ఉన్నాక? నీకంటూ ఓ సంసారం, భార్య భర్త పిల్లలు, ఓ సంరక్షణ కావాలంటే ఆ బంధానికి తగిన విలువ ఇయ్యాలి నువ్వు. అక్కడ లైంగిక బంధానికి విలువ లేకపోతే దేనికుంటుంది ఇక్కడ? దేనికుంటుంది ఇక్కడ? నా ఇష్టం అంటే ఇవాళ అది తయారైందమ్మా. యువతరంలో వస్తున్న సమస్య, మేము పెళ్లి చేసుకుంటున్నారు.